శ్రీ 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 కాశీం స్వామి జార్తుల మహోత్సవం, నర్వబైనపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. తేదీ 2/8/2024 శుక్రవారం సాయంత్రం కాశీం స్వామి 15 రోజుల జార్తుల మహోత్సవం జరుగును. కావున పరిసర ప్రాంతాల ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరటమైనది. శ్రీ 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 కాశీం స్వామి జార్తుల మహోత్సవం, నర్వబైనపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. తేదీ 2/8/2024 శుక్రవారం సాయంత్రం కాశీం స్వామి 15 రోజుల జార్తుల మహోత్సవం జరుగును. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగును. కావున పరిసర ప్రాంతాల ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరటమైనది. ఇట్లు నర్వబైనపల్లె గ్రామ పెద్దలు మరియు ప్రజలు.